పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని విశాఖలో ఘనంగా నిర్వహించారు. బీచ్ రోడ్లోని పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పోలీస్ ప్రభుత్వ ఉన్నతాధికారులు, నగర ప్రముఖులు పాల్గొని అమర పోలీస్ వీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ, పగలు రాత్రి ఎండా వాన తేడా లేకుండా నిత్యం ప్రజారక్షణలో బాధ్యతగా విధులు నిర్వహించేది ఒక్క పోలీసులేనని అన్నారు. పోలీస్ అమరవీరులను స్మరిస్తూ విశాఖలోని పలు పోలీస్ స్టేషన్లలో అధికారులు శాంతి ర్యాలీలు, పత్రికల్లో, ప్రచార మాధ్యమాల్లో ప్రకటనల ద్వారా అమరుల త్యాగాలను తెలియజేసి ప్రజలకు పోలీసుల త్యాగనిరతిని చాటారు.
పోలీస్ అమరవీరుల దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మన దేశ భద్రత, ప్రజాశాంతి కోసం ప్రాణత్యాగం చేసిన పోలీస్ అమరవీరులను స్మరించుకునే రోజు ఇది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరం ఇదే రోజు అక్టోబర్ ఇరవై ఒక తేదీ లదాఖ్, అక్కడ హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా సైనికులతో జరిగిన ఘర్షణలో భారత్ పోలీస్ బలగాలు పది మంది ధైర్యవంతులు వీరమరణం పొందారని మనకు తెలుసు. వారి త్యాగాన్ని స్మరించుకోవడానికి ప్రతి సంవత్సరం ఇదే రోజు అక్టోబర్ ఇరవై ఒక్క తేదీ దేశవ్యాప్తంగా ఈ దినోత్సవాన్ని పోలీస్ కమెమొరేషన్ డేగా ఘనంగా మనం నిర్వహించుకుంటాం. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా పోలీస్ శాఖలు అమరవీరుల త్యాగాల్ని గుర్తించి గుర్తించి స్మారక కార్యక్రమాలు నిర్వహిస్తారని మనకు విదితమే. పోలీస్ సిబ్బందికి ఇది ఒక ప్రేరణ దినం. ఈనాడు మన సమాజం సురక్షితంగా ఉంది అంటే అది పోలీసులు యొక్క సేవా తత్పరత వల్లే. మత విద్వేషాలు, అంతర్గత కలహాలు, తీవ్రవాదుల నుండి ముప్పు, వివిధ రకాల నేరాలు, శాంతి భద్రతల సమస్యలు, ప్రకృతి వైపరీత్యాలు, ఎన్నికల్లో విధి నిర్వహణ, ట్రాఫిక్ నియంత్రణ, విఐపి భద్రత లాంటి ఎన్నో సంక్లిష్టమైనవి పోలీస్ విధులు. ఈ అన్ని నిరంతర కొనసాగే విధులు ఏ ఒక్కటి ఒక్కరోజు కూడా నిర్లక్ష్యం చేయగలిగేది కాదు. పోలీసులు నిత్యం అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియక ప్రతి క్షణం ఆలోచించాల్సిందే. దీంతో వాడు తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి అవుతున్నారని మనకు తెలుసు. డ్యూటీకి వచ్చింది మొదలు తిరిగి ఇంటికి వెళ్ళేంత వరకు విరామం లేకుండా పని చేయవలసిందే. తరతరాలుగా కొనసాగుతున్న వేలాది మంది ధైర్యవంతులమైన వంతులైన పోలీసులు త్యాగ త్యాగం చేసి మనం అందుకే మనం ఈరోజు చక్కటి శాంతి భద్రత కూడిన శ్రేయస్కర సమాజంలో జీవించడానికి మూల కారణం. పోలీసులు లేని సమాజాన్ని అందుకే మనం ఊహించలేం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేశవ్యాప్తంగా నూట తొంభై ఒక్క మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేశారని మనకు సమాచారం. వారి కుటుంబాల త్యాగం, ఓర్పు, సేవాభావం మన అందరికీ ప్రేరణ. ఆ అమరవీరుల ఆత్మలకు శాంతి చేకూరాలని, వారి కుటుంబాలకు దేవుడే ధైర్యం ప్రసాదించాలని మనసారా ప్రార్థిస్తున్నాం. అదే మాదిరిగా ఫ్యామిలీ హెల్త్ ఇన్సూరెన్స్ దాదాపు రెండు వేల ఆరు వందల మంది పోలీస్ కుటుంబ పోలీస్ వాళ్లకు, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఆరోగ్య బీమా ప్రక్రియ ఇప్పుడు పూర్తి చేశాము. త్వరలో ఇనాగురేట్ చేయబోతున్నాం. యాభై ఐదు సంవత్సరం కంటే ఎక్కువ వయస్సు అయితే ఇరవై లక్షల వరకు, యాభై ఐదు లోపల ఉంటే ఇరవై లక్షల వరకు, ఇరవై ఐదు సంవత్సరం దాటిన వాళ్లకు ముప్పై లక్షల వరకు ఆరోగ్య బీమా కల్పించబడుతుంది. మిషన్ ఫైటింగ్ ఫిట్ కింద బిఎంఐ ప్రతి నెల బాడీ మాస్ ఇండెక్స్ చెక్ చేసి ఎవరు పోలీస్ వాళ్ళు ఓవర్ వెయిట్ ఎంతమంది, ఓబీస్ ఎంతమంది గుర్తి.
Arunachal Pradesh Constable Tutan Sering. Assam Probationary S I Archana Devi, Lance Naik Himanshu Saharia. Bihar S I Pritam Rajak, A S I Rajiv Ranjan Mal, A S I Jitendra Kumar Singh, Havaldar Mithilesh Kumar, Constables Shekhar Paswan, Ashok Kumar Bhagat, Ravikant Kumar, Komal Kumari. Srinivasan, Head Constable S Jasmine Milton Raj. Telangana Assistant Commandant Banot Jawaharlal.
ముగింపు కొరకు గౌరవ అతిథి వారి నుంచి పర్మిషన్ తీసుకొని వారి గానాన్ని ఏర్పాటు చేసుకున్న మాకు శాంతి చేకూరాలని బ్యాండ్ వారు వారి యొక్క గానాన్ని మనందరికీ ఆలపిస్తూ ఉన్నారు.
Officer salute down.
CM రాజు గారు కూడా ఘనంగా నివాళులర్పిస్తున్నారు. సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అమరవీరుల సంవత్సర దినోత్సవం సందర్భంగా పోలీస్ అమరవీరులకి ఘన నివాళి అర్పిస్తూ ఉన్నారు. Thank you sir.
అదే ప్రముఖ కూడా ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నారు. సందర్భంగా తొందరగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అమరవీరుల సంస్కృతి దినోత్సవం సందర్భంగా పోలీస్ అమరవీరులకి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. Thank you sir. తదుపరి కార్యక్రమం కొరకు అదే ఉండవలసిందిగా కోరుతున్నాం. కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అమరవీరుల సంస్కృతి దినోత్సవం సందర్భంగా పోలీస్ అమరవీరులకి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. Thank you sir. అమరవీరుల స్మారక స్తూపం వద్ద ఇరువైపులా నిల్చొని అదే తీసుకురావాల్సిందిగా సిటీ ఆర్మర్ రెజిమెంట్ అధికారులు కోరి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.